ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు నమస్కారం అండి. నా పేరు వచ్చి పోకల రామచంద్రరావు. మా విలేజు ఎల్లమిల్లి విలేజు, మండలం వచ్చి గండేపల్లి, జిల్లా వచ్చి కాకినాడ జిల్లా, ఏపీ రాష్ట్రం. నేను గత 8 సంవత్సరాల నుండి పక్కగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో నిమగ్నుడై ఉన్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఫస్ట్ బేసిక్గా మొదలుపెట్టిన సమయంలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సరే నేను ఈ వ్యవసాయాన్ని మా ఇంటి వరకు ఆరోగ్యం నిమిత్తం నేను ఫస్ట్లో ఈ వ్యవసాయం చేయాలని నిశ్చయించుకుని 100% ప్రకృతి వ్యవసాయం చేయాలని నిశ్చయించుకుని నేను చేయడం జరిగింది. అయితే నేను చేయటం మొదలుపెట్టిన 1-2 సంవత్సరాల్లో కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత సుభాష్ పాలేకర్ గారి మీటింగ్కి నేను అటెండ్ అయ్యి, కాకినాడ మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత నాలో ఉన్న ఈ ప్రకృతి వ్యవసాయం సంబంధించిన అన్ని రకాల డౌట్లు తీరిన తర్వాత నేను పక్కాగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయం పక్కాగా చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా నేను ఈ సంవత్సరం ఈ పాపాయ వ్యవసాయం చేయటం జరిగింది. ఇది రెడ్ లేడీ అనే వెరైటీ. ఈ వెరైటీని నేను ఎంచుకుని ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. నేను ప్రతి వారానికి ఒకసారి దశపర్ణి కషాయం, అలాగే మజ్జిగ, పులిసిన మజ్జిగ, బెల్లం ద్రావణం ఇది స్ప్రే చేయటం జరుగుతుంది సస్యరక్షణ కోసం. బలానికి వచ్చి జీవామృతం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇంకా డిసీజ్ ఏమన్నా పెరిగితే ఎక్కువగా నేను జీవామృతం స్ప్రే చేయటంతో పాటు భూమికి పారించడం జరుగుతుంది. నేను పాపయ్యలో సస్యరక్షణ నిమిత్తం ఈ సోలార్ ట్రాప్, లైట్ ట్రాప్ని తీసుకోవడం జరిగిందండి. ఇది దీని పనితనం ఎలా ఉంటుందంటే ఉదయం అస్తమానం ఛార్జింగ్ అయ్యి సాయంత్రం 6:15 కల్లా ఆన్ అయ్యి 9 కల్లా ఆగిపోద్దండి. దీని కలర్ రీజన్ ఏంటంటే 6 నుంచి 9 లోపులోనే మన శత్రువు కీటకాలన్నీ కూడా ఈ వాటర్లో పడటం, రెక్కల పురుగులన్నీ కూడా ఇందులో పడటం జరుగుద్దండి. 9 దాటిన తర్వాత మళ్ళీ మిత్ర పురుగులు వస్తాయి కాబట్టి ఆ టైంకి ఇది ఆటోమేటిక్గా ఆగిపోద్దండి. అది దీని పనితనం. ఈ సోలార్ ట్రాప్ వచ్చి నేను పోయిన సంవత్సరం తీసుకున్నానండి. దీని ఖరీదు 3000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఇది పెట్టిన తర్వాత కొద్దిగా నాకు డిసీజ్ కొద్దిగా తగ్గుతుందన్న ఆలోచనలో నేను ఇది పెట్టడం జరిగింది. ఒక ఎకరానికి వచ్చి ఒక ట్రాప్ సరిపోద్దండి. ఇది ఒక్కొక్క వారానికి ఒకసారి కొద్దిగా ప్లేస్ మార్చుకుంటుంటే కొద్దిగా డిసీజ్ ఏ పక్కన అయితే ఎక్కువ ఉందో ఆ పక్కన పెట్టుకుంటే కొంచెం తొందరగా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట.